ఏంటి ఎండలు లెక్క చేయకూడదు, మీకోసం పనిచేయాలా, ఓటు వేయాలా, ఒకటికి రెండు సార్లు ఫ్యాన్ మీద. ఆ ఒక్క పని రెండు సార్లు చేస్తే ఐదు సంవత్సరాలు మీ దగ్గరే ఉంటా. ఎందుకంటే సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాధ్యత ఇచ్చారు నాకు. ఇదివరకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. మీరేమి అనుకుంటారో కానీ మన పార్టీ మన వెంకటగిరి ప్రజలకి బాగా చేయలేదని ఆయన్ని, అంటే ఆయనకి ఆల్రెడీ ఉండింది తెలుగుదేశం పోవాలా, తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి ఈయన ఇక్కడ ఉంటే మన వాళ్ళకి అన్యాయం చేస్తాడు. ఆల్రెడీ ఏమైనా వేసారా రోడ్డు ఇక్కడ? లేదు. ఏం పని జరిగింది మరి? అదే అందుకనే ఆయన పంపించి ఈ ఒక సంవత్సరంగా నేనున్నా. ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత మా అమ్మ పేరు తెలుసా? మా నాయన పేరు తెలీదు. ఎవరు చెప్పలే మీకు. జగన్ జగనన్న పంపించాడు రామ్ కుమార్ రెడ్డిని. పెద్ద నీకు తెలుసుంటుందేమో, లక్ష్మమ్మ తెలుసమ్మా ఎవరికన్నా? అవి కొంతసేపు ఆపితే లేదా కానీ ఇవన్నీ చూడాలా. ఏమి ఇచ్చినా కూడా మీకు అందాల ముందర. వాళ్ళు తీసుకుని వచ్చి మేమేదో కష్టపడినట్టు మాకు ఇస్తున్నారు. మీకు అందాల. మీ మొహాల్లో సంతోషం ఉన్నప్పుడే మేము సంతోషపడతాం, మా కడుపు నిండుతుంది. నేదురుమల్లి జనార్దన్ అని ఉన్నాడమ్మా ఒక ఆయన, ఎవరన్నా పేరు విన్నారేమో, వినలేదు. నువ్వు చిన్నపిల్లడు, నీకేంటి తెలుసు, పెద్దవాళ్ళు ఏం వినలేదంటే. రాజలక్ష్మి అని మంత్రిగా కూడా ఉన్నారు, వాళ్ళ అబ్బాయిని. మధ్యలో ఒక పది సంవత్సరాలు లేను. కానీ మన వెంకటగిరి ప్రజలు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, పార్టీకి వేరే దగ్గర నేను పనిచేస్తా ఉన్నప్పుడు పోయి ఆ బాధ్యతలు తీసుకోమన్నారు. ఇప్పుడు ఎలక్షన్లో నన్ను అభ్యర్థిగా పెట్టారు. అందుకని మీ అందరి బటన్ నొక్కేటప్పుడు రెండు సార్లు ఒకటి ఒక బట NeduruMalli Ram Kumar Reddy నా పేరు, ఫ్యాన్ గుర్తే. రెండోసారి బటన్ నొక్కినప్పుడు మన ఎంపీ గురుమూర్తి, మధ్యలో ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఆ ఎంపీనే మా ఇద్దరికి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు.
మీకు ఇచ్చిన మాట ప్రతిదీ నేను నెరవేర్చిన, మీ బాగోగులే కోరుకుంటూ మీ మిమ్మల్ని బాగా చూసుకుంటా ఉండా, పిల్లల్ని బాగా చదివిస్తూ ఉండారు, హాస్పిటల్స్ కడుతున్నారు, స్కూళ్ళు మార్చారు, ఆరోగ్యశ్రీ కింద ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఏమా అంటారు. నేను ఇప్పుడే వేరే ఊర్లో అడిగినా, నేను ఒకటే అడుగుతా, ఇద్దరు ఉండరు, ఇద్దరిలో మీరు ఎవరు నమ్ముతారు? ఇచ్చేవారిని నమ్ముతారా? ఇప్పుడు ఒక ఆయన ఇస్తా ఉండాడు, ఇప్పుడు ఇప్పుడు ఒక ఆయన ఇస్తా ఉండాడు, నమ్ముతారా? రేపు ఎవరో వచ్చి రేపు ఏదో ఇస్తానంటున్నాడు, ఆయన నమ్ముతారా? ఇప్పుడు ఇచ్చేవారే కదా. రేవా ఇదిగో ఆమె చూడు ఎట్లా ఉందో. జగన్ జగన్ అన్న కూడా అంటారు, అనండి అందరూ. నమ్మనోడు నమ్మనోడు వద్దు మనకు, నమ్మనోడు వద్దు. ఆలోచిస్తా ఉన్నాడు, మీకు మేలు చేయాలనుకుంటున్నాడు, మంచి చేశాడు ఇన్ని రోజులు, ఇంకా కూడా చేస్తాడు. ప్రతిపక్షం ఊరికే నేను చేస్తాను నేను ఇస్తాను అన్నారు. ఇది వరకు చెప్పాడు, కొత్తగా వచ్చిన ఆయన కాదు, పాత ఆయనే కాబట్టి ఇది వరకు చెప్పాడు, వచ్చిన తర్వాత చేయలే. అది అందరూ గుర్తు. మరి ఏ మొహం పెట్టుకొని మళ్ళా వచ్చాడు, ఏ మొహం పెట్టుకొని మళ్ళా అడిగాడు, ఏ మొహం పెట్టుకొని మళ్ళా అడుగుతున్నాడు, మీకేమైనా అర్థమవుతుందా? ఎవరైనా అడగొచ్చా? అడగకూడదు కదా. మతి మరపు ఉండేవాళ్ళు అడుగుతారు. ఎటో నేను కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను అంటాడు. జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోండి. పెద్దలు నాకు ఆల్రెడీ చెప్పారు, నేను కూడా చూసిన. తప్పకుండా మీకు పాటిస్తూ ఏమా చెప్పారు, అడిగి ఉంది అని టౌన్లో వచ్చి కూడా తీసుకొచ్చి ఇక్కడ వెళ్తున్నారని పంగలు చెప్తున్నారు. రోడ్డు అక్కడి నుంచి చేసుకొని వస్తాము. లే తప్పకుండా నేను చెప్పేది అదే, అభివృద్ధి ఇక్కడ వెనకబడి వాళ్ళు పట్టించుకోవాల. జగన్మోహన్ రెడ్డి మీకు మేలు చేస్తాడు, నేను ఉండి మీకు సేవ చేస్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అమ్మా అందరూ.